ఈరోజు వెనకబడిన తరగతులకు చెందిన కడిపేద కుటుంబం నుంచి మట్టిని నమ్ముకొని వచ్చే బీసీలకు నలభై రెండు శాతంను ఆస్తి అడగలేదు, అంతస్తు అడగలేదు. వాళ్ళకుండే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అలనాడు రాజ్యాంగంలో రాసిన ప్రకారంగా వాళ్ళ హక్కులను వాళ్ళు అయ్యా మాకు నలభై రెండు శాతం ఈ స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు నడుస్తుంటే కూడా మమ్మల్ని కింది స్థాయిలో పెట్టాము, మేము ఓట్లేసే వాళ్ళమే, మీరు సీట్లు మీవి అనే స్థాయి నుంచి ఇప్పుడు మాకు కూడా ఇవ్వండి, గ్రామీణ స్థాయిలో కనీసం వార్డు మెంబర్ కూడా దక్కలేదు కదా మాకు అనే స్థాయి నుంచి అడిగితే సహకారం లేకుండా పో పోయే పరిస్థితికి వచ్చినందుకు నలభై రెండు శాతం ఈరోజు బీసీలు అందరూ ఏకతాటిగా కాసి రోడ్డు ఎక్కే పరిస్థితి చేసిన ఘనత మీది. ఈరోజు అయ్యా అని అడిగితే మీరు ఆ రోజు ఇచ్చింటే కోర్టును లాను అడ్డం పెట్టుకొని మీ మీ నై తెలివి నైపుణ్యముతో బీసీల జీవితాలతో ఆడుకొని ఈరోజు బీసీలను నలభై రెండు శాతం ఇవ్వకుండా అది అని ఇది అని బీజేపీ మీద కాంగ్రెస్, కాంగ్రెస్ మీద బీజేపీ ఇట్లా అట్లా తిప్పుకుంటూ వచ్చి తీసుకొచ్చే పరిస్థితికి వచ్చింది. ఇది నీరు గార్చే పరిస్థితి కాదు, ఇంతింతై ఒట్టినింతయి పెద్ద స్థాయి వరకు ఎదుగుతుంది. బీసీలకు నలభై రెండు శాతము రిజర్వేషన్ అయ్యేదాకా ఎంత గల్లీ నుంచి ఢిల్లీ వరకు పోరాడడానికి సిద్ధమున్నాము. అందులో మా నాయకుడు మన శ్రీ మా పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు డప్పులతో వెయ్యి గొంతుకులు లక్ష డప్పులతో మోగించే పరిస్థితి కూడా బీసీల తరపున తెలంగాణను గద్ద దిగేదాకా పోరాటం చేస్తామని MRPS మరియు బీసీ నాయకుల నలభై రెండు శాతం వర్ధిలే సాధించేంత వరకు పోరాటం చేస్తాం. బీసీలకు నలభై రెండు శాతం, బీసీలకు నలభై రెండు శాతం, బీసీలకు నలభై రెండు శాతం దక్కే వరకు, బీసీలకు నలభై రెండు శాతం దక్కే వరకు.